గ్రూప్ 2 పరీక్ష వాయిదాకు హైకోర్టు నిరాకరణ. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన updates అనేటివి చూద్దాము. ఇది ఫస్ట్ అప్డేట్ అయితే, గ్రూప్ 2 పరీక్ష వాయిదాకు హైకోర్టు నిరాకరణ. గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయాలన్న కొందరు అభ్యర్థుల విజ్ఞప్తిని హైకోర్టు సోమవారం తిరస్కరించింది. ఈ నెల 15, 16 తేదీల్లో జరగనున్న పరీక్షలకు ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తయినందున జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. అయితే ఈ నెల 16న రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆర్ఆర్బి పరీక్షలు ఉన్నందున గ్రూప్ 2ని వాయిదా వేయాలని కోరుతూ టీజీపీఎస్సికి ఇచ్చిన వినతి పత్రంపై స్పందించకపోవడాన్ని సవాల్ చేస్తూ ఆర్ జ్యోతితో పాటు వివిధ జిల్లాలకు చెందిన 22 మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ పుల్లా కార్తిక్ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ గ్రూప్ 2 పరీక్షలను రీషెడ్యూల్ చేయమని కోరుతూ నవంబర్ 25న వినతి పత్రం ఇచ్చినా పట్టించుకోలేదన్నారు. అయితే ఈ 16న ఆర్ఆర్బి ఎగ్జామ్ ఉంది కదా, 7,951 పోస్టులకి పరీక్ష ఉండగా అదే రోజు గ్రూప్ 2 పేపర్లు షెడ్యూల్ చేశారన్నారు. టీజీపీఎస్సీ తరపు న్యాయవాది రాజశేఖర్ వాదనలు వినిపించగా 783 పోస్టులకు 5.51 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారని, ఇప్పటికే హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారని తెలిపారు. పరీక్ష నిర్వహణకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయన్నారు. ప్రస్తుతం పరీక్ష వాయిదా వేయాలన్న వాయిదా వల్ల పిటిషనర్ల కొందరికే ప్రయోజనం ఉంటుందని, మిగతా లక్షల మంది అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉందన్నారు. ఇరుపక్షాల వాదనలు వినే న్యాయమూర్తి పరీక్ష ఏర్పాట్లన్నీ పూర్తయినందున వాయిదా వేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని తెలిపారు. ఈ పిటిషన్పై వివరణ ఇవ్వాలని టీజీపీఎస్సీకి నోటీసులు జారీ చేస్తూ విచారణ ఫిబ్రవరి 6కి వాయిదా వేశారు. అయితే పరీక్ష అనేది వాయిదాకి వేయడం కుదరదు, ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి, ఎగ్జామ్ అనేది ఈ 15, 16 తేదీలోనే ఉండడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. నెక్స్ట్, ఆర్బీఐ కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా. ఇక్కడ చూస్తే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 26వ గవర్నర్గా రెవెన్యూ కార్యదర్శి సంజయ్ మల్హోత్రాను కేంద్ర ప్రభుత్వం సోమవారం నియమించింది. ఈ నెల 11 నుంచి 3 ఏళ్ల పాటు ఈ పదవిలో కొనసాగేలా ఉత్తర్వులు వెలువడ్డాయి. అయితే ఆర్బీఐ ప్రస్తుత గవర్నర్ శక్తికాంత దాస్ 2018లో తొలిసారిగా బాధ్యతలు స్వీకరించారు. 2021లో కేంద్రం ఆయన పదవీ కాలాన్ని మరో 3 ఏళ్లు పొడిగించింది. రెండో విడత పదవీ కాలం మంగళవారంతో ముగియనుంది. దీంతో కొత్త గవర్నర్ను కేంద్రం నియమించింది.
నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఇక్కడ ఇందిరాగాంధీ శాంతి పురస్కారం గురించి. అయితే ఇక్కడ చూస్తే చిలీ మాజీ అధ్యక్షురాలు, మానవ హక్కుల కోసం పోరాటం చేసిన ప్రముఖురాలు మిచెల్ బుచులెట్ ఈ ఏడాది 2024 ఇందిరాగాంధీ శాంతి పురస్కారానికి ఎంపికయ్యారు. నెక్స్ట్ చూస్తే ఇక్కడ నెక్స్ట్ అప్డేట్, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన PSLV C-59 ప్రయోగం విజయవంతమైంది. 2024 డిసెంబర్ 5న తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో మొదటి ప్రయోగ వేదిక నుంచి ఈ ప్రయోగాన్ని నిర్వహించారు. నెక్స్ట్ అప్డేట్ వచ్చి కేంద్ర ప్రభుత్వం అందించే జాతీయ పంచాయతీ అవార్డులు 2024లో మహిళా మిత్ర పంచాయతీ విభాగంలో తెలంగాణకు రెండో ర్యాంకు దక్కింది. అయితే ఇక్కడ చూస్తే ఈ పురస్కారాల్లో ఉమెన్ ఫ్రెండ్లీ పంచాయతీ విభాగంలో పెద్దపల్లి జిల్లా మంతిని మండలం చిల్లపల్లి గ్రామ పంచాయతీకి రెండో ర్యాంకు లభించింది. నెక్స్ట్ పేపర్లో వచ్చిన అప్డేట్ చూస్తే మళ్ళీ విఆర్ఓ వ్యవస్థ, పాత విఆర్ఓలు విఆర్ఏల సర్దుబాటు, గ్రామ రెవెన్యూ అధికారులుగా పునరుద్ధరణ, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ వివరాల్లో చూస్తే మళ్ళీ విఆర్ఓ వ్యవస్థను తీసుకొస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. గతంలో వివిధ శాఖల్లోకి సర్దుబాటైన విఆర్ఓలు విఆర్ఏల్లో ఎంపిక చేసిన వారిని మళ్ళీ 10,954 రెవెన్యూ గ్రామాల్లో నియమిస్తామని చెప్పారు. మరో 1000 మందిని సర్వే సెటిల్మెంట్ విభాగంలో తీసుకుంటామని ఆయన తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ చూస్తే వరంగల్ చపాటా మిర్చికి GI tag, Indian patent office ఆమోదం, జిఐ జర్నల్లో వివరాలు ప్రచురణ. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రత్యేకంగా పండిస్తున్న చపాటా మిర్చికి జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ లభించింది. ఇప్పటికే తెలంగాణ నుంచి పోచంపల్లి ఇక్కత్, కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ, నిర్మల్ బొమ్మలు, హైదరాబాద్ హలీంతో పాటు మరికొన్ని ప్రత్యేక ఉత్పత్తులకు జిఐ ట్యాగ్ అనేది వచ్చింది. అయితే ఈ చపాటా మిర్చికి ఎప్పుడు వచ్చింది అంటే ఏ ఇయర్లో, మనకు ఇయర్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ జిఐ ట్యాగ్స్ ఏ ఇయర్లో వచ్చింది ప్రతి ఇది గుర్తుపెట్టుకోవాలి. వరంగల్ ఈ చపాటా మిర్చికి 2024లో వచ్చింది. ఇక్కడ ఇంకా ఇక్కడ చూసుకుంటే ఈ పోచంపల్లి ఇక్కత్కి ఏ ఇయర్లో వచ్చింది, కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ, నిర్మల్ బొమ్మలకి వీటికి ఏ ఇయర్లో వచ్చింది, ఆ ఇయర్ కూడా అన్ని ఒక ఆర్డర్లో రాసి పెట్టుకొని చదువుకోవాలి. ఇవి న్యూస్ పేపర్లో వచ్చిన updates. మరిన్ని updates కోసం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.